Welcome to Bird Media. నేను వైష్ణవి. అమెరికాలోని వలసదారులపై అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న కఠిన వైఖరి మళ్లీ ప్రధాన చర్చనీయాంశంగా మారింది. రాబోయే ఎన్నికల దృష్ట్యా వలసవాదాన్ని రాజకీయ అస్త్రంగా ఉపయోగించుకునే ప్రయత్నంలో ఆయన బాగా పనిచేస్తున్నారు. మరి ఈసారి ఆయన లక్ష్యం ఏంటో కనుక చూస్తే అమెరికా ఆర్థిక వ్యవస్థకు కీలకంగా ఉన్న h1b వీసాదారులు ఇప్పుడు వీళ్ళే ఆయన టార్గెట్. మరి ఈ వీసా ప్రోగ్రాం ద్వారా ముఖ్యంగా భారతీయ టెక్ ప్రొఫెషనల్స్ అమెరికాలో ఉద్యోగాలు సాధిస్తున్నారు. కానీ ఇప్పుడు ట్రంప్ శిబిరం ఈ వీసా విధానాన్ని కంపెనీలు దుర్వినియోగం చేస్తున్నాయి అంటూ దానిపై దాడిని స్టార్ట్ చేసింది. అమెరికా లేబర్ డిపార్ట్మెంట్ తాజాగా విడుదల చేసిన ఒక ప్రచార వీడియో ద్వారానే ఈ దిశలో మొదటి అడుగు వేసేసింది అమెరికా. మరి ఆ వీడియోలో కనుక చూస్తే అమెరికన్ కంపెనీలు తక్కువ జీతాలకు విదేశీ కార్మికులను, ముఖ్యంగా h1b వీసాదారులను నియమించుకుంటాయని ఆరోపించింది. దీనివల్ల అక్కడ స్థానికంగా ఉండే అమెరికన్ యువతకి అవకాశాలు తగ్గిపోతున్నాయి, నిరుద్యోగులు అవుతున్నారు, దేశీయ కార్మికుల హక్కులు క్షీణిస్తున్నాయని ఇప్పుడు ట్రంప్ వాదిస్తున్నారు. అయితే వీడియోలో కూడా భారతీయులే h1b వీసాల ప్రధాన లబ్ధిదారులుగా ప్రస్తావించడం కూడా విశేషమే. ప్రస్తుతం ఈ వీసా ద్వారా కనుక చూస్తే అమెరికాలో పనిచేస్తున్న భారతీయులు 70% పైగా ఉన్నారు. ఇప్పుడు ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కూడా వలస విధానాలపై ఆయన కఠిన వైఖరినే చూపించారు. అక్రమ వలసదారులను పెద్ద ఎత్తున దేశం నుంచి పంపించేయటమే లక్ష్యం. సరిహద్దు భద్రతను కట్టుదిట్టం చేయటం, వీసా పద్ధతులపై కూడా ఆంక్షలు విధించటం, ఈ చర్యల్ని తీసుకుంటున్నారు ట్రంప్. మరి ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న వేళ అదే వలసవాద వ్యూహాన్ని తిరిగి రేపే ప్రయత్నంలో కూడా ఉన్నారు. ఒకవేళ అమెరికన్ మధ్యతరగతి మరియు శ్వేతజాతి కార్మికులు ఆకర్షించడానికి విదేశీ కార్మికులు మీ ఉద్యోగాలు దోచుకుంటున్నారు అనే భావనను మళ్లీ ముందుకు తెస్తున్నారు ట్రంప్. అయితే ఈ విధానం ఆర్థికంగా మరియు టెక్నాలజీ రంగంలో అమెరికాకు ప్రతికూలంగా మారే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంది. h1b వీసాదారులు ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులే కానీ IT, engineering సంబంధించిన వాళ్ళు, మెడికల్ రీసెర్చ్ రంగాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు అక్కడ. మరి వీరి ద్వారా అమెరికన్ కంపెనీలు ప్రపంచ స్థాయి ప్రతిభను సులభంగా పొందగలుగుతున్నాయి. ఒకవేళ ఈ వీసాపై ఇప్పుడు ట్రంప్ ఆంక్షలు పెరిగితే గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ వంటి టెక్ దిగ్గజాలు కూడా ప్రతిభా లోటును ఎదుర్కొనే ఛాన్స్ ఉంది. భారతదేశానికైతే ఇది ఆందోళనకర పరిణామం. ప్రతి సంవత్సరం వేలాది మంది భారతీయ ఇంజనీర్లు, ప్రొఫెషనల్స్ h1b వీసాల కోసమే దరఖాస్తు చేస్తున్నారు. మరి ఈ వీసాల ద్వారానే వారు అమెరికా లోపల పని అనుభవాన్ని పొందుతున్నారు. తర్వాత అక్కడి నుంచి గ్రీన్ కార్డు లేకపోతే శాశ్వత నివాస హక్కు కూడా దారితీస్తున్నారు. మరి ఇప్పుడు ట్రంప్ విధానాలు కఠినమైతే ఆ అవకాశాలు తగ్గిపోతాయి. భారతీయ టెక్కీల భవిష్యత్తుపై ప్రభావం పడే ఛాన్స్ ఉంది. మొత్తం మీద వలసవాదం మళ్లీ అమెరికా ఎన్నికల రాజకీయాల్లో ప్రధాన చర్చగా మారింది.
ట్రంప్ అమెరికాకు అమెరికన్లే ముందుగా, తర్వాత ఎవరైనా అనే తన పాత నినాదాన్ని కొత్త రూపంలో చూపిస్తున్నారు. కానీ దీని ప్రభావం రాజకీయంగా మాత్రమే ఉండదు. ప్రపంచ IT రంగానికి, అమెరికా ఆర్థిక వ్యవస్థపై కూడా గణనీయంగా ఉండే ఛాన్స్ ఉంటుంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.